ఏందే పర్సానా గిడ కూర్చున్నావు?
ఏమి లేదు తమ్మి, గీ రాజన్నతోని పనుండే, మళ్ళా తాని బయటికి వేండు, ఆయన కోసం చూస్తానా.
ఎప్పుడే గాయంతో నీకేం పనే?
పరిస్థితులు అట్లా అత్తయి తమ్మి, ఎప్పుడు ఎవరి దగ్గర సీదాపితేయో అర్థం కాదు.
పైసలా?
అవు తమ్మి, రేపు రాకెట్ల పండుగ కదా,
అవు కరెక్టే.
ఇక ఇంటికి వచ్చిన ఆడబిడ్డను అట్టిగా పంపిస్తాం.
ఏ గట్ల పంపిస్తావా?
ఈ నెల జర ఇబ్బంది ఉండే, అందుకే రాజన్నను 10,000 అడిగిన ఇస్తా అన్నాడు. అన్న నమస్తే.
కాదా నీకు ఎట్లా న్యాయం అనిపిస్తుందా? నన్ను ఇట్లా ఎందుకు తిప్పించుకుంటాను?
ఏ తప్పించుడు కాదన్నా, ఈ నెల నీ పైసలు నీకు ఇద్దాం అనుకున్నా, కానీ నాకు వచ్చేక్కడ రాలే. వచ్చినాక మాట అవ్వకుండా నీ పైసలు నీకు ఇస్తానా.
మాట కూడా ఎక్కడదా? ఇచ్చిన మాట దాటిపోయి మస్తు రోజులు అవుతుంది, మళ్ళీ మాటను మాట్లాడతాను.
అన్న రోడ్డు మీద లొల్లి పెట్టకన్నా, అందరు చూస్తే మంచిగా ఉండదు.
చూస్తే ఏమవుతుంది? ఇజ్జతి పోతుందా? పైసలు తీసుకోగా అనిపించదా ఈ ఇజ్జతి?
గట్ల ఎందుకు అంటావు పాపం, ఆయన పరిస్థితి మంచిగా తర్వాత ఇస్తా అంటాడుగా.
చూసేటోని గట్టిన అనిపిస్తుంది, దెబ్బ తాకినోనికి తెలుస్తుంది నొప్పి.
అయితే అంతే అన్న, ఆయన పైసలు ఇచ్చా కావు, ఎగ్గొట్ట మనిషి అయితే కాదు, తప్పకుండా ఇస్తాడు.
ఇవన్నీ కాదు కానీ నీ దగ్గర పైసలు ఎట్లా వసూలు చేయను నాకు బాగా తెలుసు.
ఇక్కడ ప్రసాద్ నువ్వన్నా కదా. ప్రసాద్ అబ్బా ప్రసాద్, కొంచెం లేట్ అయింది ఏమనుకోకు. ఎన్ని పైసలు కావాలి?
ఏంది ఈయనకి ఇస్తాను ఆ పైసలు? 10 రోజులకి ఇస్తా అని చెప్పి 2 నెలల కింద తీసుకున్నాడు, ఇంకా ఇయ్యలే నా పైసలు. అనుభవంతో చెప్తానా, ఇయ్యకు.
అన్న ఏదో పరిస్థితి మంచి లేక ఆయనకి ఇచ్చే పైసలు వెనుక ముందైందన్నా, నేను ఎగ్గట్టే మనిషిని కాదన్నా.
అనుభవంతో ఉన్న మనిషి ఎట్లా చెప్పిన తర్వాత ఎట్లయితే చెప్పు, ఆయన లెక్క తిరుగు నాతోడు కాదు.
గా కొంచెం దగ్గర తీసుకున్నాను పైసలు,
ఏమో తమ్మి ఇట్లా అవుతుంది అనుకోలే, అయినా ఒక అంతకు ఒప్పుకున్న టైంలో ఇవ్వకపోవడం నాదే తప్పు.
ఇప్పుడు ఏ చేద్దాం అనుకుంటున్నావు?
గదే తమ్మి, ఏం అర్థమవుతలేదు.
ఏ బాధపడకన్నా, నీ తొడగొట్టిన అక్కయ్యలగా వాళ్ళకి ఏం పెట్టకుండా ఏమనుకోరు.
సరే తమ్మి, కలుతా.
సరే.
అది కాదే, నాకు అర్థం కాక అడుగుతా.
ఏంటిది?
ఇంట్లో బంగారం వస్తుంది బండి ఉండంగా ఈ ఆటోకు బస్సుకు కూడా మనం?
అది నీకు చెప్పినా అర్థం కాదు కానీ నువ్వు నడు.
ముందైతే నువ్వు చెప్పు, చెప్పినాక అర్థం కాకుండా అప్పుడు ఒప్పుకుంటా.
ఇప్పుడు మనం టిప్ టాప్గా తయారై బండి మీద వేనామనుకో, మా చెల్లెకేంది మంచిగా బతుకుతుంది కదా అని ఆడబిడ్డ కట్నం అంతంత మాత్రమే ఇస్తాడు. అదే మనం ఇప్పుడు బస్సుకు పోయి బండి ఖరాబైందని చెప్పినామనుకో, నా బాధ లేక బాగా పైసలు ఇస్తాడు.
ఛీ నీ అవ్వ, ఏం మనిషి ఉన్నవే, అన్నతో కూడా వ్యాపారం చేస్తాను.
ఏ వ్యాపారం ఏంది వ్యాపారం? అది నా పుట్టింటి సొమ్ము, ఎంతైనా తీసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు.
అవసరం ఉంటే అడిగి తీసుకోవాలి కానీ ఇట్లా కాదు. అయినా నీకేం తక్కువైందే ఈడ ఇట్లా చేస్తాను?
అసలు ఎప్పుడు నువ్వు ఎంబర్రా, అందుకే ఇప్పుడు ఎందుకు అత్తనే చెప్పు. గిట్ల నా తలకైతే నీకేనా? నువ్వు రాకుంటా మా ఎప్పు అన్నాడు.
అబ్బా అట్లా అనకు, నీ అత్త.
నోరు మూసుకున్నాడు మరి.
ఇగో చెప్పను, బయటికి పోయి చికెన్ తీసుకురాపో, మళ్ళీ వాళ్ళు వచ్చినాక ఏం పోతావు?
పైసలు లేవే బుజ్జి, నిన్న వేనకాడ కాలే.
కాలేదా?
వాళ్ళ అత్తే ఎట్లనో ఏమో, ఏం అర్థమవుతలేదే.
ఏం కత్తి, ఇంట్లో 4 కోడిగుడ్లు ఉన్నాయి, పప్పేసా ఉడకబెడతా. ఇక కట్నం ముచ్చట అంటావా, మీ పెద్ద చెల్లెకు మస్తు పైసలు ఉన్నాయి, ఆమె అడుగుడు కాదు కదా ఆశపడది. ఇక ఏం ఆశపడ్డా మీ చిన్న చెల్లె, ఆమె సంగతి నేను చూసుకుంటుంది.
అన్నా
చెల్లె ఎప్పుడు వస్తున్నావారా? మంచిగా ఉన్నావా?
మంచిగా అన్న, మంచిగా వదిన బాగేనా?
మంచిగా ఉన్నా.
అన్న రాగిడి పెడతా పాయే.
సరే దారా,
అయ్యో జర ఆగు రాదు, పెద్దక్క రాని రాదు, ముందుగా పెద్దక్కతో కట్టిద్దాం.
అది వచ్చే వరకు లేట్ అవుతుంది, ఇది కడితే తీ.
నీకేం తెలియదు ఊరుకో.
అన్న వదిన చెప్పింది కూడా నిజమేనే, పసుపు కుంకాలు పోయిన దాన్ని అక్క రాని వచ్చినాక కడతా.
ఈ పండుగ పూట ముదుగాలు ముదుగాలుగా విధవరాలు కడితే ఎట్లుంటుంది?
వదినకే కోపంగా చూసింది చాలు కానీ కొడతావా ఏంది?
ఏ గట్ల లేదు చెల్లె, దా.
ఎవరి దేవుడా, బస్సులో కూసుండి కూసుండి బొక్కలు అన్నీ సాపైనాయి.
చూసినావా నా వల్ల నీకు ఎన్ని లాభాలు?
ఓహో, నీకు గట్ల అర్థమైందా అని.
చెల్లె ఏమైనా పనికి పోతానవారా?
పోతానన్నా.
నాట్లేదు అయింది అటు దిక్కు.
అవుతుంది.
అన్నా
అయినా
ఆగో చెల్లె ఇప్పుడే వస్తున్నావారా? మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నానే.
బాయ్ అక్క.
బాగా నమస్తే. బాగున్నారా బా?
అగో ఇంద్ర చెల్లె ఇంకా అన్న రాఖీ కట్టలే.
నువ్వు వచ్చినాక కడదామని ఆయనక్క.
నువ్వు వచ్చినాక ఇద్దరు కడతారని ఆయన రా. రండి చెల్లె కడతారా?
పాయ్.
చిన్నక్క నీ రాకి కూడా పెద్దక్కనే కట్టు మరదలు.
కట్టలేదుగే.
చిన్నక్క కట్టచ్చో లేదో నేను అయ్యగారిని అడగలే, ఎందుకు మరి లేనిపోయిన అనుమానం.
అక్క కట్టు నా రాఖీ కూడా.
సరేనే.
నేను కడితేంది, మా అక్క కడితేంది, మా అన్న మంచిగా ఉంటే అంతే చాలు.
అమ్మయ్యా, ఆమెతో కట్టియద్దనుకున్నా కట్టియలే.
చెల్లె ఏమనుకోనంటే ఒక మాట,
చెప్పన్నా.
నాకు రాఖీ కట్టడానికి అక్క చెల్లెలు ఇవ్వలేరు. ఈ పండుగ నుంచి ప్రతిసారి నాకు రాఖీ కడతావా?
ఎందుకు గట్టనే, ఈ పండగ నుంచి నువ్వే నా తోడబుట్టిన అన్నావు, తప్పకుండా కడతా.
అరే ప్రసాద్ బయటికి వెళ్ళరా.
ఏందన్నా నాకు ఇప్పుడు వచ్చినావు?
ఎందుకు వస్తారు? పైసలు కత్తారు. నడు, పైసలు పట్టుకురాపో.
పైసలు నా దగ్గర లేవన్నా ఇప్పుడు.
గవర్నా తెలియదు, పైసలు పట్టుకురాపో. నువ్వు ఇవాళ ఇస్తేనే నేను పోతా.
అన్న లొల్లి పెట్టకన్నా, ఇంట్లో చుట్టాలు ఉన్నారా?
అందుకే వచ్చిన. నువ్వు ఇట్లయితేనే ఇజ్జతికి ఇస్తావు.
ఏమైంది?
ఏం లేదురా, మీరు ఇంట్లో పోరు.
ఏం లేదేంది, మేము పైసలు ఇవ్వమంటే లంగ నాటకాలు ఆడతాడు.
ఏయ్ మర్యాదగా మాట్లాడు, మా అన్ననేమనకు.
ముందు పైసలు వారాను, తర్వాత మర్యాద ఇస్తా కానీ
అన్న ఆ పైసలు వాడే బాగా రుబాబు చేస్తాడు.
అన్న నీకు దండం పెడతా అన్న, నా పానం తీసినా నా దగ్గర ఒక్క రూపాయి లేదు. నా పైసలు రాగానే నీకు అప్ప చెప్తా అన్నా.
మా అన్న నీకు ఎంత ఇచ్చేది ఉన్నది నాకు తెలియదు, కానీ నీకు ఇచ్చే పైసలకి సరిపోతాయి అనుకుంటానా.
సరిపోతుంది. రైట్ ప్రసాద్ భాయ్.
ఏయ్ మనం పోదాంపా.
ఎందుకే?
చూసినావు కదా మా అన్న ఏం పెట్టేటట్లేడు, మీదికిటు మనం పెట్టాల్సి వస్తుంది ఇటు ఉంటే.
అసలు మనిషివేనా? ఏదో ఇతర నచ్చినావు, తప్పు లేదు. ఏం ఇయ్యడం తెలిసి కూడా ఇట్లా మాట్లాడుతున్నావు, ఇది పద్ధతేనా నీకు?
నన్ను క్షమించక్క. రక్షాబంధన్ అంటే ఏ చెల్లెకు ఆపదొచ్చినా అన్న రక్షగా నిలబడాలని, కానీ అటు రోజున నీ అన్నకు ఆపదొచ్చిందని నువ్వు రక్షగా నిలబడినావు. కానీ పాపిష్టిదాన్నైనా నేను నువ్వు రాఖీ కట్టకుండా ఆపినా. నన్ను క్షమించక్క, తప్పై.
అయ్యో ఊకో వదినే, నేనేం తప్పు అనుకోలేదు.
అక్క, నేను చేసిన పాపాన్ని నేనే తుడుచుకుంటా. నా కోసం మీ అన్నకు రాఖీ కట్టక్క.